నమస్తే. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్లో సార్వత్రిక ఎన్నికల తర్వాత గందరగోళమైన పరిస్థితులు నెలకొన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్కి పిసిసి అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన వైఎస్ షర్మిల గారు మరి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయంలో సుడిగాలి పర్యటన చేశారు. మరి ఒక వర్గం కొంత కాంగ్రెస్లోనే వర్గపోరు సహజంగా ఎప్పటి నుంచో కొన్ని ఏళ్లలుగా కాంగ్రెస్ పార్టీ అంటేనే వర్గాలు రకరకాల గందరగోళాలు ఉంటాయని చెప్పి అందరికీ తెలిసిన విషయం. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రస్తుతం వర్గపోరు నడుస్తుంది. మరి సుంకర పద్మశ్రీ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. మరి ఆమె కూడా కొంతకాలం నుండి కాంగ్రెస్ పార్టీలో తీవ్ర అసమ్మతిలో కొనసాగుతున్నారు. మరి కారణం ఏంటి? మరి ఆవిడ ఎంపీ అభ్యర్థిగానో లేకపోతే ఎమ్మెల్యేగానో ఎక్కడో సీటు ఆశించారు. కానీ ఆశించే సీట్ని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సుముఖంగా ఉన్నట్టు లేకపోవడం వల్ల ఈవేళ ఆమె సుంకర పద్మశ్రీ గారు డైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్ పిసిసి ప్రెసిడెంట్ వైఎస్ షర్మిల గారి పైన విమర్శల దాడి మొదలుపెట్టారు. అంతేకాకుండా పార్లమెంట్ సభ్యులుగా మరి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ తరఫున పోటీ చేసే అభ్యర్థులు మరి ఏకపక్షంగానే ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు నిర్ణయించాలని కూడా విమర్శలు నడుస్తున్నాయి. మరి ఏలూరు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా మరి కావూరి లావణ్య గారు, మరి ఆవిడ ఈ ప్రాంతానికి చెందిన వ్యక్తి, ఇక్కడ జన్మించిన జంగాడిగూడెంలో దగ్గరలో విలేజ్లో జన్మించినప్పుడు కూడా ఆవిడ వ్యాపార నిమిత్తం ఎక్కడో లండన్ దేశంలో ఎక్కడో ఇతర దేశాల్లో స్థిరపడిపోయారు. అక్కడే కోట్లాది రూపాయల వ్యాపార లావాదేవీలు నడుపుతున్నారు. మరి అందరూ ఊహించని విధంగా ఏలూరు పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థిగా రంగంలోకి వచ్చారు. మరి లాబింగ్లో, ఢిల్లీ లాబింగ్లో, మరి తెలంగాణ కాంగ్రెస్ పెద్ద లాబింగ్లో మొత్తానికి ఏలూరు ఎంపీగా కావూరి లావణ్య కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రంగంలోకి వచ్చారు. ఓటమి పాలేరు, ఆమె ద్వారా వెళ్ళిపోయారు, మళ్ళీ లండన్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మరి వర్గపోరు అంటే ఎప్పుడు లేని వర్గపోరు మళ్ళీ స్టార్ట్ అయింది. గతంలో ఉండేది కానీ ఇప్పుడు మళ్ళీ వర్గపోరు స్టార్ట్ అయ్యి సుంకర పద్మశ్రీ గారికి షోకాజ్ నోటీస్ ఇచ్చి కాంగ్రెస్ నుండి సస్పెండ్ చేసేదాకా ప్రస్తుతం ఆ పరిస్థితి కనిపిస్తుందని చెప్పి అంటున్నారు. మరి సుంకర పద్మశ్రీ గారు కూడా కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉంటూనే పార్టీ కోసం పనిచేస్తూనే మరి ఎక్కడ తేడా వచ్చింది వీళ్ళకి? సీట్లు కేటాయింపులోనా, లేకపోతే పిసిసి ప్రెసిడెంట్ వైఎస్ sharmila గారి ఏకపక్ష నిర్ణయాల వల్లే ఇలాంటి పరిస్థితి వస్తుందా, ఇలాంటి పరిస్థితి కాంగ్రెస్లో సంభవించిందని కూడా చర్చ వస్తుంది. ఏదేమైనా ప్రస్తుతం సుంకర పద్మశ్రీ గారి వర్సెస్ sharmila గారి మధ్య యుద్ధం నడుస్తుంది. మరి యుద్ధంలో మరి ఢిల్లీ అధినాయకత్వం sharmila గారి పక్కే నిలబడతారు, ఆ పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నారు కాబట్టి. మరి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న సుంకర పద్మశ్రీ గారి పరిస్థితి కాంగ్రెస్లో ఉంటారా, కాంగ్రెస్ నుండి గెంటివేయబడతారా, లేదనుకుంటే మరి ఆవిడ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, కాంగ్రెస్లో ఉండి పోరాడతారా, లేకపోతే పార్టీ పక్క పార్టీ వైపు చూసే అవకాశం ఉందా లేదనేది కొద్ది రోజుల్లోనే తెలిసే అవకాశం ఉంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.